కలిసే జత కలిసే జగములు రెండు జత కలిసే. జత కలిసే జత కలిసే అడుగులు రెండు జత కలిసే. జగమొక తీరు వీళ్ళదొక తీరు ఇద్దరొకలాంటి వారు. అచ్చుగుద్దినట్టు ఒక కలకంటూ ఉన్నారిద్దరు. ఏ కన్ను ఎప్పుడు చదవని పుస్తకమై వీరు చదివేస్తున్నారానందంగా ఒకరిని ఇంకొకరు. నలుపు జాడ నలుసైన అంటుకోను హృదయాలు, తలుపు లోతుల ఆడమగలని గుర్తులేని పసివాళ్ళు. మాటలాడుకోకున్న మది తెలుపుకున్న భావాలు, ఒకరికొకరు ఎదురుంటే చాలు ఏ నాట్యమాడు ప్రాణాలు. పేరుకేమో వేరు వేరు బొమ్మలే మరి ఇరువురికి గుండెలోని ప్రాణమొక్కటే కదా. బహుశా బ్రహ్మ పొరపాటు ఏమో ఒకరే ఇద్దరు అయ్యారు. ఏ కన్ను ఎప్పుడు చదవని పుస్తకమై వీరు చదివేస్తున్నారానందంగా ఒకరిని ఇంకొకరు. ఉన్న చోట వదిలేసి ఎగిరిపోయే నీ లోకం, ఏకమైన ఈ జంట కొరకు ఏకాంతమివ్వడం కోసం. నీలిరంగు తెర తీసి తొంగి చూసే ఆకాశం, చూడకుండా ఈ అద్భుతాన్ని అసలుండలేదు ఒక నిమిషం. నిన్నదాకా ఎందుకేమో వేచి ఉన్నది ఎడతెగని సంబరాన తేలినారు నేడిలా. ఇప్పుడే కలిసి అప్పుడే వీరు ఎప్పుడు కలిసిన వారయ్యారు. ఏ కన్ను ఎప్పుడు చదవని పుస్తకమై వీరు చదివేస్తున్నారానందంగా ఒకరిని ఇంకొకరు.